హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి రణపాలి మొక్క వల్ల ఉపయోగాలు. ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మెయిన్గా తీసుకుంటే kidney problems, sugar problems, B P, thyroid ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయండి. అదే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్లోకి రావాలంటే ఈ ఒక్క మొక్క ఉంటే చాలండి. ఈ మొక్క ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏ ప్రాబ్లం రానియకుండా నివారిస్తుందండి. దీన్ని యూజ్ చేసామంటే ఇది ఆకు ద్వారా చెట్లు వస్తాయండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆకులు ఆకులో నుంచి చెట్లు ఎలా ఎట్లా వచ్చాయో. ఇది ఆకుని నేలలో కానీ ఇసుకలో కానీ మట్టిలో కానీ ఎక్కడ పెట్టామంటే అక్కడ చెట్లు వస్తాయండి. చాలా మొలుసున్నాయి చూడండి. దీన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే మనం పొద్దున్నే లేయగానే రెండు ఆకులు తుంచుకొని శుభ్రంగా కడుక్కొని కంపల్సరిగా ఉదయము సాయంత్రము రెండు రెండు ఆకులు నాలుగు ఆకులు తీసుకోవాలండి. మార్నింగ్ రెండు, ఈవినింగ్ రెండు, రెండు ఆకులు కడుక్కొని దానికి తేనె లేకపోతే నార్మల్గా అట్లయినా తినొచ్చండి. తేనె పూసుకున్నామంటే కొంచెం స్మెల్ లేకుండా తినేయగలుగుతాము. తే ఇష్టం ఉన్నోళ్ళు పూసుకోవచ్చు, లేకపోతే లేదండి. అట్లా తినేసి నమిలి మింగేయండి, బాగుంటుంది. అట్లానే దీన్ని కషాయంలాగా కూడా చేసుకొని తాగొచ్చండి. మెయిన్గా ఈ ఆకుల్ని కట్ చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని వేడి నీళ్ళ ఒక లీటర్ నీటిలో ఒక్క స్పూను లేక చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు వేసుకొని బాగా మరిగించుకొని చల్లారబెట్టుకొని అవి తాగామంటే అట్లయినా తాగొచ్చండి. ఈ కిడ్నీలో స్టోన్స్ అట్లా కరిగి బయటకు వచ్చేస్తాయండి, యూరిన్ ద్వారా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, thank you, thank you for watching. Me support ఎప్పుడూ నాకు కావాలండి. ఓకేనండి, bye. Thank you for watching. Thank you.